Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఆ, అవతల వాళ్ళ సినిమా కూడా ఆ, ఈ సూపర్ బ్రదర్స్ అని ఏవిఎస్ డైరెక్ట్ చేసిన సినిమాకి చిరంజీవి గారును కృష్ణ గారు ఇద్దరు గెస్ట్స్గా వచ్చారు, చీఫ్ గెస్ట్లుగా.
ఉమ్.
అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూర్చున్న తర్వాత చిరంజీవి గారిది అది అప్పుడు ఏదో మాస్టర్ ఏదో సినిమా రిలీజ్ అయింది సార్ అప్పుడే.
ఉమ్.
ఆ, ఆ, మాస్టర్ రిలీజ్ అయితే మొత్తం టౌన్ రికార్డులన్నీ చిరంజీవి గారికి చెప్పారండి కృష్ణ గారు పక్కన కూర్చుని.
ఉమ్.
ఏ సినిమా అనకాపల్లి దగ్గర నుంచి అసలు ఫింగర్ ప్రింట్స్.
అంతా అంటే ఫింగర్ ప్రింట్స్ ఏది అసలు కాగితం తీయడి చేయడు
చిరంజీవి గారు అయితే మీరు నమ్మరు, ఆశ్చర్యపోయారండి.
ఉమ్.
అని ఏంటే ఆయన మెమొరీ అసలు కృష్ణ గారి మెమొరీ అని. సో ఆయన తరతమ భేదం లేదండి, తన ఫెయిల్యూర్ అయినా ఎదుటి వాళ్ళు సక్సెస్ అయినా ఆయన సమానంగా చూడగలిగారు.
లేదు,
బట్ మీరు ఒక ఆర్టిస్ట్గా ఒక అల్లూరి సీతారామరాజు లాంటి ఒక క్యారెక్టర్ చేసిన ఏది రామారావు గారే మళ్ళీ
ఇది కమర్షియల్గా ఇది ఇది అవ్వదు అని చెప్పి మానేశాడు.
మానేశారండి. దాన్ని మీరే
ఈయన కృష్ణ గారు తీద్దాం, అప్పుడు కృష్ణ గారికి రామారావు గారికి మంచి ఇది ఉండేది అండర్స్టాండింగు.
ఉమ్.
ఈయన సినిమాలు కూడా చేశారు కదా, దేవుడు ఎన్ని చేశాడు కదా.
కదా దేవుడు చేసిన మనుషులు అవి చేశారు.
ఈయన మొదలుపెట్టినప్పుడు వెళ్ళి అడిగాడు కృష్ణ గారు, ఏమంటే మీరు అల్లూరి సీతారామరాజు గారు తీద్దామని అనుకున్నారు కదా, స్క్రిప్ట్ అవన్నీ కూడా మీరు రెడీ చేశారు, తీస్తున్నారా అని అడిగాడు.
ఉమ్, ఉమ్,
అది కమర్షియల్గా వైబుల్ అవదయ్యా, అందుకని ఆలోచిస్తున్నాను ఏం చేద్దామని అన్నాడు.
ఉమ్,
మీరు కనుక డ్రాప్ చేశాను అనుకునేటైతే నేను తీద్దామని ఉందండి అన్నాడు.
ఉమ్.
ఏ కృష్ణ, నువ్వు అనవసరంగా చేతులు కాల్చుకుంటావు వద్దు అని చెప్పాడు ఆయన.
డబ్బులు పోతాయి అనవసరం,
పోతాయి, అది కమర్షియల్లోగా ఇదయ్యేది కాదు సినిమా అని.
ఏదో అడవుల్లోకి పారిపోతాడు, ఏం లేదు అక్కడ అని.
ఏమవుతాడు ఎంతసేపు ఆ బాణాలు, ఏం ఈయన యాక్షన్ సినిమాలో చేసాడు కదా, పెద్ద గన్లు మిషన్లు గన్లు ఏముండవు కదా, బాణాలు వేయటమే కదా అన్ని, పెద్ద డ్రెస్సింగ్లు లేవు, డ్రీమ్ సాంగులు లేవు, ఏముండవు.
కౌబాయ్ సినిమా కాదు కదా సార్. ఏమి లేవు, ఏమి లేవు.
దానికి ఆయన ఏంటంటే సినిమా స్కోప్లో తీసేసి మొత్తం అవుట్డోర్ తీసుకెళ్ళి ఆ చింతపల్లి ఫారెస్ట్ల దగ్గర పెట్టేసి అందరు క్యాంప్ అక్కడ పెట్టేసేసి చేసి అట్లా ఆ డైరెక్టర్ కూడా మొదటి రోజే హార్ట్ అటాక్ వచ్చింది రామచంద్రరావు రామచంద్రరావుకి వస్తే ఏం చేయాలని తెలియలా.
రామచంద్ర రామచంద్ర
తెలియకపోతే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి, వైజాగ్ అక్కడికి తీసుకెళ్ళి ఇది చేశారు. అప్పుడు దగ్గరికి వెళ్ళి అక్కడ చేసి వెళ్ళేటప్పుడు రామచంద్రరావు మీరేం కంగారు పడకుండా వెళ్ళండి, ఎవరిని మీరు చేసుకొని మీరే తిరిగి వస్తారు, మీరు తిరిగి వచ్చేవరకు నేను డైరెక్ట్ చేస్తాను నేను అన్నాడు.
ఉమ్, అక్కడి నుంచి దగ్గర కదా అని.
అప్పుడు దాకా డైరెక్షన్ కూడా తెలియదు వీరికి.
ఓకే,
కాకపోతే అంటే దాంట్లో సబ్జెక్ట్ అంతా కూలంకషంగా ఏ టు జడ్ తెలుసు కాబట్టి ఓ పట్టుదలతో మొదలు పెడుతున్నాడు కాబట్టి ఆయన చేయటం మొదలెట్టాడు.
అదే బాగా ఇన్వాల్వ్ అయ్యి చేయించుకున్నారు. ఉమ్, ఉమ్.
మొదలు పెట్టేశాడు. సినిమా డైరెక్టర్ ఎవరు పేరంటే ఆయన పేరే వేశాడు.
అవునండి, వి రామచంద్ర గారి పేరే ఉంటుంది.
ఆయన తర్వాత వచ్చి అసలు తగ్గి ఆయన వచ్చి మళ్ళీ షూట్ చేయలే, మొత్తం అంతా ఈయనే చేశాడు, ఆయన చనిపోయాడు, డైరెక్టర్ అతని పేరే చేశాడు.
అవును, పోయారు ఆయన. అవును, అలాంటి అసలు అలాంటి మారల్ వాల్యూస్ నిజంగా కృష్ణ గారు.
అస్సలు తర్వాత ఆ డబ్బులు కూడా ఆ ఫ్యామిలీకి పంపించాడు.
ఉమ్.
సినిమా మొత్తం డైరెక్ట్ చేస్తే ఎంత ఇస్తాడో ఆ అమౌంట్ అంతా కూడా ఇచ్చి పంపించాడు.
గ్రేట్ కదా సార్ నిజంగా. అవునా,
అందుకే అన్నది నిజంగా ఇండస్ట్రీలో దేవుడు అంటే దేవుడే.
అవి ఎవరు పెట్టారండి కాలేజీలో ఆ పేరు దేవుడు అని అతనికి?
నేను మాత్రం పెట్టలేదు, కానీ ఎవరు పెట్టారో మరి చాలా ముందు చూపుతో పెట్టాడు అనిపించింది నాకు.
నిజంగా అంటే దేవుడు అన్న పేరు దేవుడే పెట్టాడేమో అనిపిస్తుంది. లేకపోతే అసలు అలాంటి ఆలోచన ఇప్పుడు ఏదో బొంగమూతనో ఏదో జడ్డివాడనో ఇలాంటివే పెడతారు, కానీ దేవుడు అని పెట్టడం ఏంటి సార్?
ఏదో అట్లాగే ఉంటాయి. అంటే తెల్లటి బట్టలు వేసుకొని చక్కగా అందంగా ఉండి వైట్ డ్రెస్ ఎక్కువ వేసేవాడు.
వైట్ డ్రెస్ వేసుకునేవారా?
మంచి జుట్టు, గిరిజాల జుట్టు చాలా బాగుండేది అప్పుడు. తర్వాత ఊడిపోయింది కానీ
అవును, మీ అందరికీ ఊడిపోయింది. అసలు అక్కడికి వెళ్ళింది రామారావుది ఎంత పెద్ద జుత్తు అండి.
అయింది బ్రహ్మాండమైంది.
నా నాగేశ్వరరావుది దొంగరాముడు సినిమాలో మంచి హెయిర్ స్టైల్, శోభన్ బాబు గారిది మీ అందరిది. కానీ బట్ ఆ విగ్గులు,
విగ్గులు పెట్టేసి ఆ విగ్గులు ఆ విగ్గులు పెట్టంగానే ఏమవుతుందంటే లోపల చెవటలు పట్టేస్తాయి.
రిఫ్లెక్టర్స్.
ఆ చెవటలు పట్టేసి దానికి అట్లాగే ఉండేటప్పుడు ఊడిపోతూ ఉంటాయి.
తర్వాత ఇంకోటి, ఇప్పుడు కృష్ణ గారికి రామారావుకి మధ్యలో రిఫ్ట్ రావడం, వాళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఎవ్వడికి ఏమీ తెలియదు సార్. ఊరికి అవ్వాకులు చవ్వాకులు పేలుతారు సార్ బయట.
అంతే.
ఏమండి అసలు ఏం జరిగింది సార్ వాళ్ళిద్దరి మధ్యన?
అంటే యాక్చువల్గా నాకు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కాలేదు నేను, ఎందుకంటే అదే జడ్జి అదే అదే ఇప్పుడు ఈయన కూడా సినిమా చేద్దామని అనుకున్నాడు.
బట్ కొంతవరకు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది.
రామారావు గారు ఆయన అప్పటికి ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటా, ఆయన కూడా స్క్రిప్ట్ వర్కు స్క్రిప్ట్ వర్క్ ఇదంతా జరుగుతుంది.
లేదా ఆయన తర్జన్ భర్జన్ పడుతున్నాడని విన్నాను.
ఈ టైంలో ఇతను మొదలు పెట్టాడు. మొదలు పెట్టినప్పుడు ఆయన పౌరుషం వచ్చింది. ఏంటి పౌరాణిక క్యారెక్టర్ నేను చేయాలి కానీ కృష్ణ చేస్తే ఎవరు చూస్తారు అని చెప్పి ఈయన సైమల్టేనియస్గా మొదలుపెట్టి నెల రోజుల్లో సినిమా తీసేసి రిలీజ్ చేశాడు. ఆయన పెద్ద హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు సినిమా.
ఏది? దానవీర శూరకర్ణ. అవునండి, అవును.
అందులో నాలుగైదు క్యారెక్టర్లు చేసి ఆయన డైరెక్ట్ చేసి
అయ్యో బాబాయ్, అసలు అది చాలా భయంకరమైన ప్రయోగం సార్ అది దానవీర శూరకర్ణ. ఆయన కాబట్టి ఈయన ఈయనకి దేవుడు అని పేరు పెట్టారు.
అదే అదే
ఆయన పూర్తిగా పో దేవుడు అంతే, దైవాంశ సంభూతుడు హండ్రెడ్ పర్సెంట్, దానిలో డౌట్ లేదు.
నిజంగా దేవుడు ఆయన, దైవాన్ని సంబంధం.
ఎవడు చేయగలడు అలాగా?
అందులో కృష్ణుడు వేసినా కృష్ణులాగా ఉంటాడు, దుర్యోధనుడు వేసినా దుర్యోధనులాగానే ఉంటాడు, రావణాసురుడు ఇస్తే రావణాసురుడులాగానే ఉంటాడు.
అయ్యో బాబాయ్, మైండ్ బ్లోయింగ్. అంటే నార్మల్గా ఆయనకి దేవుడు అని పేరు పెట్టారండి మీ కాలేజీలో, బట్ ఎన్టీ రామారావు ప్రత్యక్షంగా దైవం దైవాంశ సంభూతుడండి.
నిజమైన ప్రత్యక్ష ప్రత్యక్ష దైవం. ఎందుకంటే ఆయన కృష్ణుడు గెటప్పు మాయాబజారులో చేసినప్పుడు ఇప్పుడు దీ ఇది వచ్చేది విజయ్ చిత్ర అని ఒక మ్యాగజైన్ వచ్చేది గుర్తుంది కదా, కలర్ ప్రింటింగ్.
అవునండి, అవును. ఎస్, మన రా అదొక్క మ్యాగజైనే రా.
అప్పట్లో కలర్ ప్రింటింగ్ ఉండేది కాదు, ఒక్క మ్యాగజైనే కలర్లో ఉండేది.
అవునండి,
దాంట్లో సెంటర్ స్ప్రెడ్లో రామారావు గారిది ఈ కృష్ణుడి గెటప్ వేశారు. అది చూసి అందరూ థ్రిల్ ఫీల్ అయిపోయి ఎవరికాళ్ళు దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి ఫ్రేములు కట్టుకొని ఇళ్లల్లో తగిలించుకునేవాళ్ళు కొంతమంది, దేవుడి గదిలో పెట్టుకునేవాళ్ళు కొంతమంది. ఇప్పటికే ఉన్నాయి కొన్ని ఇళ్లల్లో కృష్ణుడి గెటప్ ఆయన ఉన్నది.
అవునండి, అన్డౌటెడ్గా సార్, అన్డౌటెడ్గా. మొన్న ఎవరో వాళ్ళు లేనిపోని కాంట్రవర్సీ లేపి ఎన్టీ రామారావు విగ్రహం.
చెత్త
ఇప్పుడు చాలా చోట్ల అల్లూరి సీతారామరాజు విగ్రహాలు మీరు గమనించండి, కృష్ణ గారిలాగా ఉంటాయి.
అదే అంట,
ఆడు కూడా మనిషే కదండి, శిల్పి చెక్కేవాడు, ఆడికి ఒక ఆనికి కావాలి కదా ఎలాగని.
అంతే కదా.
దాని మీద అసలు అంత మొన్న దారుణంగా దారుణం.
చాలా తప్పు, దారుణం అండి. పాపం ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వాళ్ళు తీసుకొచ్చి బోల్డంత అమౌంట్ పెట్టి ఒక అద్భుతమైన ఇది చేయాలని, చాలా పెద్ద విగ్రహం అది.
అవును,
అంత చేస్తే మన ఇండస్ట్రీ వాళ్ళు దానికి ఎదురు తిరిగి ఇది చేశారు. దీని వెనక అప్పుడు ఎంక్వైరీ చేస్తే ఏంటంటే పొలిటికల్ ఇది జరిగింది. ఈయన ఇది పెట్టేసేస్తే అజయ్ కుమార్ గారు కదా మినిస్టర్, ఈయన పేరు వచ్చేస్తుంది అని చెప్పి దాన్ని దెబ్బ కొట్టడం కోసం యాదవుల్లో ఉన్న ఆర్టిస్టులు వాళ్ళని వీళ్ళని కొంత ఇది చేసేసి వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇది చేసి నేను పెట్టేసారు పొలిటికల్గా.
అవును, జరిగిన మంత్రాంగం. ఓకే,
ఇప్పటివరకు రాలా. ఇక నిన్న ఏదో మాటల మీద ఆయనే ఫోన్ చేశారు, ఏమండి ఏమైంది కేసు అంటే, అది ఇప్పుడప్పుడే తేలేటట్లేదండి, ఈ విగ్రహాన్ని అప్పటిదాకా అట్లా ఉంచడం ఇష్టం లేదు, పక్కన ఎవరిదో ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ అతను కూడా ఇస్తున్నాడు, అక్కడ పెట్టేసి చేస్తున్నాం, తొందరలో దాన్ని స్టార్ట్ చేస్తాం, ప్రతిష్ఠ చేసేస్తాను చెప్పాడే.
ప్రతిష్ఠించేస్తాం చెప్పారండి. Okay, very good, very good. అంటే రా రామారావు గారితో పాటు ప్యారలల్గా నాకు రామనాయుడు గారు ఒకసారి నాతో అన్నారు సార్, ఎన్టీ రామారావు గారి మాస్ పాపులారిటీ, మాస్ బేస్ని అటాక్ చేసిన హీరో ఒకే ఒక్క హీరో కృష్ణ అని.
అవును, అంటే అతను కూడా మాస్ హీరో కదా, కృష్ణ గారు కూడా మాస్ హీరో.
మాస్ హీరో.
జేమ్స్ బాండ్ సినిమాలన్నా బాగా వచ్చినాయి, తర్వాత రామారావు ఆయన కలిసి చేసి ఈ బాగా వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అవును,
అంతే డైరెక్ట్గా వెళ్ళిపోయాడు.
అదే ఆ క్రేజ్ ఎక్కువ వచ్చిందండి ఆయన, డేరింగ్ అండ్ డాషింగ్ అన్న ఒక క్రేజ్.
క్రేజ్
కానీ వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య వచ్చిన రిఫ్ట్ ఎన్నాళ్ళు కంటిన్యూ అయింది సార్ అట్లా?
అది పెద్ద ఎక్కువ రోజులు ఏముంటారు, తొందరగానే ఇది.
ఓకే, తొందరగా. అదే మన అల్లూరి సీతారామరాజు మళ్ళీ.
ఇప్పుడు అట్టాను కూడా నాగేశ్వరరావు గారికి అగెనెస్ట్గా కూడా చేశాడు దేవదాసు.
అవును,
అందరం ఇండస్ట్రీలో చాలామంది అనుకున్నాం దేవదాసు ఫెయిల్ అయిపోతాడని. ఆ సినిమా కంటే ముందేమో పాత దేవదాసు రిలీజ్ చేశారు, అది హండ్రెడ్ డేస్ ఆడేసింది.
అది కూడా అంటే ఇప్పుడు మనం మాట్లాడితే ఏదో మన ఇండస్ట్రీలో వ్యవహారాలు కాబట్టి, కానీ అది కూడా ఏదో ఒక పాలిటిక్స్ చేసి దాని నాగేశ్వరరావు దేవదాస్ రిలీజ్ చేశారు కృష్ణ గారి మీద అని ఒక టాక్ నడిచింది సార్.
అది ఎవరో కొన్ని రైట్స్ తీసుకున్నారు, అది తీసుకొని చేశారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు కమర్షియల్గా ఆలోచించింది.